ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికల ముందు ప్రజల్లోనూ ఓటర్లలోనూ భయోత్పాతాన్ని రేకెత్తించడానికి పచ్చ మీడియా తమకున్న విస్తృతమైన నెట్వర్క్ తోటి గట్టి ప్రయత్నమే చేస్తున్నది. గట్టి ప్రయత్నంలో ముఖ్యంగా ఆస్తి అనేది ప్రతి వాళ్ళకి చాలా ప్రాణాంతో సమానమైంది. అసలు మీ ఆస్తులు ఉండవు, మీ ఇళ్ళు ఉండవు, మీ వాకిళ్ళు ఉండవు, మీ పొలాలు ఉండవు అంటూ ప్రచారం చేస్తుంది. ఆ సెల్ ఫోన్లకు ఫోన్ చేసి మరీ మాట్లాడుతున్నారు. అంటే నాకు కూడా అటువంటి ఫోన్ వచ్చింది, అందువల్ల నేను ఆశ్చర్యపోయాను. ఇంకా మీ ఆస్తులు గోవిందా ఏదో చెప్తున్నాడు ఆయన. అమల్లోకే రాని ల్యాండ్ సీలింగ్ చట్టంపై బాబు అండ్ కో కాకమ్మ కథలు వినిపిస్తున్నాయి. భూములు లాక్కుని జగన్ పేరిటే రిజిస్టర్ చేస్తున్నారంటూ పిచ్చి వ్యాఖ్యలు, ఐవీఆర్ఎస్ కాల్స్, వీడియోలతో భయభ్రాంతులను చేస్తున్నారు. కేంద్రం చెప్పిన ల్యాండ్ టైటిలింగ్ ల్యాండ్ టైటిల్తో బాబు డ్రామా. అంటే ఇప్పుడు ఎన్నికల్లో ఇదేమన్నా పనిచేస్తుందా అని చూస్తున్నారు. ఇది మామూలు మనము పిచ్చాపాటిగా క్లబ్బుల్లోనూ లేకపోతే పార్కుల్లోనూ లేకపోతే పబ్లిక్ ప్లేసెస్లోను ఎక్కడికి వెళ్ళినా ఈ ఇష్యూని రైజ్ చేయడానికి కొందరు పెయిడ్ ఆర్టిస్టులను చంద్రబాబు నాయుడు అంటే పర్సెప్షన్ మేనేజ్మెంట్ అంటాం కదా, మౌత్ టు మౌత్ పబ్లిసిటీ చేయడానికి కొంతమందికి శిక్షణ ఇచ్చారు. ఒక ఇంజనీరింగ్ కాలేజీలో శిక్షణ, నాకు ఉన్న సమాచారం ప్రకారం హైదరాబాద్లోని ఒక ఇంజనీరింగ్ కళాశాలలో శిక్షణ ఇచ్చి వీరిని బరిలోకి వదిలారు. వాళ్ళు ఎయిర్పోర్ట్కి వెళ్ళే ట్యాక్సీలో ట్యాక్సీ డ్రైవర్లుగా ఉంటారు, కొంతమంది పబ్లిక్ ప్లేసెస్లో ఉంటారు, లేకపోతే టీ దుకాణాల దగ్గర ఉంటారు. ఈ ఈ కథ నడిచింది. కొంతమంది కమిటెడ్ టీడీపీ కార్యకర్తలు కమిటెడ్ వాళ్ళు ఉంటారు, లేకపోతే ఆ సామాజిక వర్గం వాళ్ళు ఉంటారు. వాళ్ళు అబద్ధాలను సత్యాలుగా ప్రచారం విపరీతంగా చేస్తున్నారండి. ఈ ప్రచారాన్ని ఎదుర్కోవడం అనేది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి కూడా చాలా కష్టంగా ఉంది, కష్టాతి కష్టంగా ఉంది. వైసీపీ శ్రేణులు రంగంలోకి దిగటం వల్ల కొంత పరిస్థితి మెరుగ్గా ఉంది. అసలు వాస్తవాలు ఏమిటో తెలుసుకుందాం. అసలు ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని తయారు చేసింది కేంద్రమే. దానిపై వివిధ రాష్ట్రాలతో కమిటీ వేసి మరి తగిన మార్గదర్శకాలను రూపొందించింది కేంద్ర ప్రభుత్వమే. నోడల్ సంస్థ నీతి ఆయోగ్, నీతి ఆయోగ్ ఆధ్వర్యంలో జరిగింది. దేశవ్యాప్తంగా కోఆపరేటివ్ చట్టాలు చేయటానికి ఇలాంటి నోడల్ ఏజెన్సీని ఏర్పాటు చేసి రాష్ట్ర ప్రభుత్వాలను చేసి రకరకాల శరద్ పవార్ వ్యవసాయ శాఖ మంత్రి ఉండగా కొన్నింటిని వేశారు, ఈయన తర్వాత వీళ్ళు వేస్తున్నారు. ఇది నిరంతరం జరిగే ప్రక్రియ. దానిలాగా దుష్ప్రచారం చేయటం అనేది మాత్రము ఆంధ్రప్రదేశ్లో మాత్రమే జరుగుతుంది. ఇది పచ్చ మీడియా ద్వారానే జరుగుతుంది, పచ్చ పార్టీ ద్వారానే జరుగుతుంది. They are mentally deranged అని అనిపిస్తుంది ఒకసారి.
దేశవ్యాప్తంగా అమలు చేయడానికి కేంద్ర నీతి ఆయోగ్ కమిటీ ఎలా అమలు చేయాలో వివరిస్తూ రోడ్ మ్యాప్ జారీ చేసింది. దానికి తగ్గట్టుగా రెండు వేల పంతొమ్మిదిలో ముసాయిదా చట్టం మోడీ సర్కారే చేసింది. భూ వివాదాలకు శాశ్వతంగా ముగింపు పలకటానికి ఎవరి పేరుతో భూమి ఉందో వారి పేరిట టైటిల్ ఇచ్చి ఆ టైటిల్ కు ప్రభుత్వమే గ్యారంటీ ఇచ్చేలా చట్టాన్ని చేయాలని, దీనికోసం ల్యాండ్ రికార్డులన్నింటినీ డిజిటలైజ్ చేయాలని రెండు వేల నాలుగు నుంచి ప్రయత్నాలు చేస్తున్నారు. వాస్తవానికి రాష్ట్రంలో పదిహేడు వేల గ్రామాలు ఉండగా వాటిలో ఇప్పటికి ఆరు వేల గ్రామాల్లో రీసర్వే పూర్తయింది. ఇంకా పదకొండు వేల గ్రామాల్లో రీసర్వే జరగాల్సి ఉంది. రీసర్వే జరిగే ఆ సందర్భంగా తలెత్తే వివాదాలన్నీ పరిష్కారం కావడానికి చాలా సమయం పడుతుంది. అదంతా పూర్తయ్యాక రీసర్వేలో పేర్కొన్న వ్యక్తులకు భూ హక్కు పత్రాలు ఇస్తారు. ఆ పత్రాల ఆధారంగానే ప్రతి ఒక్కరికి ఆయా భూముల టైటిల్ను వారి పేరిట మంజూరు చేస్తారు. ఈ వాస్తవాలన్నీ రెవెన్యూ మంత్రి ధర్మాన ప్రసాదరావు గారు చాలా చక్కగా వివరించారు. దానిని చూస్తే ఎవరికైనా సందేహాలు నివృత్తి కావాలి. కావా కాకపోతే కనులుండి చూడలేని జనము, చెవులుండి వినలేని జనం కొంతమంది ఉంటారు. వాస్తవాలను వారు గ్రహించరు, వాళ్ళు కావాలనే విమర్శ చేస్తూ ఉంటారు. రీసర్వే పూర్తి కాకుండా ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని తేవటం అసాధ్యం. రీసర్వే పూర్తయి ల్యాండ్ టైటిలింగ్ చట్టం అమల్లోకి వస్తే భూములపై సివిల్ కేసులు, క్రిమినల్ కేసులు, ఆర్థిక నేరాలు ఇవేవి లేకుండా చూసుకునే అవకాశం ఉంటుంది. ఇది వాస్తవం. అంటే రేషనలైజ్ చేస్తున్నారు. చాలా అనార్కిక్ గా ఉన్నాయి రెవెన్యూ చట్టాలు. ప్రభుత్వ యంత్రాంగంలో పాతుకుపోయిన రెవెన్యూ సిబ్బంది కూడా ఈ అరాచకాన్ని ప్రోత్సహిస్తున్నారు. ఇది ఒక్కసారి రేషనలైజ్ అయితే తమ ఆటలు సాగవన్న భయాలు కూడా ఉన్నాయి. అందువలన ఆ భయాల వల్లనే వారు ఇంకా ప్రచారం చేస్తూ ఉంటారు. అంటే ఆమియామియా కల్చర్ పూర్తిగా పోతుంది. ఇప్పటికే గ్రామ సచివాలయ వ్యవస్థ రావటం వల్ల ఎంఆర్ఓ ఆఫీసులో ఆమియామియా వ్యవస్థ పోయింది కదా. ఇప్పుడు రెవెన్యూ సిబ్బంది రంగ ప్రవేశం చేసినట్టున్నారు. వారికి పచ్చ మీడియా, పచ్చ పార్టీ గట్టిగా మద్దతు పలుకుతుంది. ల్యాండ్ టైటిలింగ్ చట్టం అవసరమా కాదన్నది కేంద్ర ప్రభుత్వం చాలా లోతుగా చర్చించి రాష్ట్రాలతో చర్చించి ఒక నిర్ణయానికి వచ్చింది. ల్యాండ్ టైటిలింగ్ చట్టం అవసరమే అన్న అభిప్రాయానికి వచ్చింది. ఆ ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వ అభిప్రాయాన్ని మనం ఎలా తప్పుపడతాము? నిజానికి భూమికి నిజానికి ఇప్పుడు భూమికి సంబంధించి రకరకాల పత్రాలు ఉన్నాయి. పదకొండు వన్ అడంగల్ వంటిది రెవెన్యూ విభాగం ఇచ్చేవి. ఇక రిజిస్ట్రేషన్ శాఖ విషయానికి వస్తే ఆ శాఖ రిజిస్టర్ అయిన ప్రతిసారి ఒక డాక్యుమెంట్ నెంబర్ కేటాయిస్తుంది. అంతేకాదు సర్వే, సెటిల్మెంట్, ఎండోమెంట్, అటవీ శాఖ, వక్ఫ్, స్థానిక సంస్థలు వీటన్నిటికీ వీటన్నిటి వద్ద ఒకే భూమికి సంబంధించిన వేరు వేరు రికార్డులు ఉంటున్నాయి. ఈ భూమిని ఒకరు కొన్నప్పుడే అమ్మినప్పుడు అన్ని రికార్డులను ఒకేసారి నమోదయ్యే అవకాశం లేదు. దీంతో కొన్ని రికార్డుల్లో ఆ లావాదేవీలు నమోదవుతాయి, కొన్ని రికార్డుల్లో నమోదు కావటం లేదు. అందుకే ప్రస్తుత పరిస్థితిలో ఒక వ్యక్తి ఒక భూమిని కొన్నాక రిజిస్ట్రేషన్ కూడా జరిగిపోయాక వేరెవరో వచ్చేది తాను ముందే కొన్నానని అంటున్నారు. కొన్ని సందర్భాల్లో రిజిస్ట్రేషన్ కూడా అయిపోయాక అది అసైన్డ్ భూమి అనో గ్రామ కంఠమనో భూమి అయినా లేదా చుక్కల భూమి అయినా తెలుస్తుంది. ఒక భూమికి సంబంధించిన రికార్డులు పలు చోట్ల పలు రకాలుగా ఉండటం వల్ల వస్తున్న సమస్య ఇది. ఇక రుణాల సంగతి తీసుకుంటే ఒక బ్యాంకు దగ్గరకు వెళ్ళి డాక్యుమెంట్లు పెట్టి రుణాలు తీసుకుంటే ఆ సమాచారం రిజిస్ట్రార్ కార్యాలయంలో అప్డేట్ కాదు. కొన్ని సందర్భాల్లో డాక్యుమెంట్లు పోయాయని చెప్పి డూప్లికేట్ డాక్యుమెంట్లు తీసుకుని దాని ఆధారంగా మరోసారి రుణం తీసుకోవటము, రుణం తీర్చకుండానే ఆ భూమిని అమ్మేయటమో జరుగుతోంది. నిజంగా ల్యాండ్ టైటిలింగ్ చట్టం అమల్లోకి వస్తే ఇలాంటి అక్రమాలకు ఆస్కారం ఉండదు. అంటే భూమిని అమ్మేసే వాళ్ళు తమకు ఆ భూమి మీద తెచ్చుకున్న సహకార రుణాలు, లేకపోతే ప్రాథమిక సహకార సంఘం తీసుకున్న రుణాలు, వీటి గురించి కొన్న కొన్నవాడికి చెప్పకుండానే రిజిస్ట్రేషన్ చేస్తున్నారు, డబ్బులు తీసేసుకుంటున్నారు. తర్వాత ఈ బాధ్యత ఆ భూమిని కొన్నవాడి మీద పడుతుంది. టైటిలింగ్ చట్టం వస్తే అలాంటి పరిస్థితి ఉండదు. నిజంగా ల్యాండ్ టైటిలింగ్ చట్టం అమల్లోకి వస్తే ఇలాంటి అక్రమాలకు ఆస్కారం ఉండదు. అన్ని రిజిస్ అన్ని రికార్డులు ఒకే రిజిస్టర్లో రికార్డ్ అవుతాయి. ల్యాండ్ టైటిలింగ్ చట్టం వస్తే టైటిల్ రిజిస్టర్లో ప్రతి భూమికి ఒక యూనిక్ నెంబర్ రీసర్వేలో పేర్కొన్న మేరకు కేటాయిస్తారు. ఆ రిజిస్టర్ భూములతో సంబంధం ఉండే ప్రతి విభాగానికి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సహా ప్రతి బ్యాంకుకు, ఆర్థిక సంస్థకు అందుబాటులో ఉంటుంది. దీంతో ఆయా సంస్థలు తామిచ్చే రుణాలతో సహా భూమికి సంబంధించిన లావాదేవీలన్నింటినీ ఆ రిజిస్టర్లో నమోదు చేస్తాయి. కాబట్టి తదుపరి మోసాలకు, వివాదాలకు తావుండదు. అందు అందుకే ప్రభుత్వ గ్యారంటీ. మోసాలకు తావుండదు కనుక చట్టం ప్రకారం ప్రతి భూమికి ప్రభుత్వం ఆయా టైటిల్దారు పేరిట బీమా చేస్తుంది. కాబట్టి ఊహించని పరిస్థితుల్లో భూమి తనదంటూ ఎవరైనా వివాదం తెచ్చినా, ఒకవేళ అది ఏ అసైన్ భూము అని తేలినా టైటిల్దారుకు ప్రభుత్వమే పరిహారం చెల్లిస్తుంది. అంటే టైటిల్దారుకు ప్రభుత్వమే గ్యారంటీగా ఉంటుందని గ్రహించాలి. ఇది నిజానికి ప్రస్తుతం ఎల్లో ముఠా సాగిస్తున్న విష ప్రచారం. అది కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇది జరుగుతున్నదని గుర్తించాలి. అంటే ఎన్నికల్లో విజయం సాధించడానికి పచ్చముఠా సాధిస్తున్న అరాచకం ఇదని ప్రజలు గ్రహించే రోజు కొంచెం ఆలస్యంగానే వస్తుంది తప్పదు. ల్యాండ్ టైటిలింగ్ చట్టం ద్వారా భూములన్నీ లాగేసుకుంటారు. రాత్రికి రాత్రి ఆన్లైన్లో రికార్డులను మార్చేస్తారు. సివిల్ కోర్టులకు ఇక భూములపై అధికారాలు ఉండవు. ల్యాండ్ టైటిల్స్ లో కోర్టులు ఇవ్వాలి కానీ రెవెన్యూ శాఖ ఎలా ఇస్తుంది? అంటే ఇక్కడ ఇది ఇది అమలు జరిగితే లిటిగేషన్ తగ్గిపోతుంది, కొందరు న్యాయమూర్తులకు న్యాయవాదులకు ప్రాక్టీస్ తగ్గిపోతుందన్న భయం కూడా ఉంటుంది.